హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఇంట్లో సులభంగా మష్రూమ్ కర్రీ చేయడం ఎలాగో నేర్చుకుందాము. ఇప్పుడు మీకు టమాటాలు, ఆనియన్స్, కొంచెము గార్లిక్, ఆ తర్వాత అల్లము ఇవి పేస్ట్ కొట్టి పెట్టుకోవాలి. ఆ తర్వాత మష్రూమ్స్ వచ్చేసి నీట్గా 2 సార్లు కడిగి సాల్టు, లైట్గా ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా వేసి ఉడికేసి పెట్టుకోండి. ఉడికించి పెట్టుకున్నాక పెన్నంలో కొంచెం ఆయిల్ వేసేసి లైట్గా జీలకర్ర వేసిన తర్వాత మీరు ఈ సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత కరివేపాకు ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. అవి డీప్ ఫ్రై చేయాలి. అదిగోండి, కరివేపాకు, మిర్చి, ఉల్లిగడ్డలు అన్నీ వేసి ఫ్రై చేయాలి. బాగా మగ్గే వరకు, కలర్ మారే వరకు బాగా ఫ్రై చేయండి. అదిగోండి, కరివేపాకు లాస్ట్లో వేసుకోండి. ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర వేగిన తర్వాత లాస్ట్లో మీరు కరివేపాకు వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే, ముందుగా మీరు ఈ ఉంతవాడ పప్పు ఉంటుంది కదా, అది మొత్తము హాఫ్ హాఫ్ చేసి వేసుకోవచ్చు, లేదా ఫుల్ అట్లనే వేసుకోవచ్చు. వేసుకుని అది కూడా కొంచెం ఫ్రై చేసేసి కొంచెం పసుపు వేసి మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఈ మష్రూమ్స్ వేసేసి, ఆ తర్వాత మిక్సీ కొట్టిన ఇది గ్రేవీ ఉంటుంది కదా, ఈ ఉడకబెట్టిన మష్రూమ్స్ వేసి కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత అదిగోండి, మనం మిక్సీ కొట్టిన గ్రేవీ ఏది టమోటాలు, ఎర్రగడ్డలు, ఆ తర్వాత కొన్ని గార్లిక్, కొంచెం అల్లము వేసి మిక్సీ కొట్టినాం కదా, ఆ గుజ్జు వేసేసి మీకు కొన్ని వాటర్ కూడా వేసుకోండి. ఎందుకంటే కర్రీ కదా, మీకు ఉడికేసరికి ఆ గుజ్జులో ఉన్న వాటరు టైట్ అయిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకోండి. లైట్గా వేసుకొని కొంచెం సేపు మగ్గ పెడితే గుమగుమలాడే మష్రూమ్ కర్రీ తయారు. తింటూ చపాతీలోకి కాంబినేషన్ సూపర్ ఉంటుంది. వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. Okay friends, bye.